బాగున్నారా? దేవుడి వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి వాగ్దానపూరితమైన మాట యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించాడు. డిసెంబర్ మాసం ప్రవేశించిందంటే మనందరికీ ఎంతో సంతోషము, ఆనందం కలుగుతుంది. క్రైస్తవులకి ఎందుకు సంతోషము, ఆనందము కలుగుతుందంటే ఈ మాసం క్రిస్మస్ మాసం, అనగా యేసు పుట్టుకను జ్ఞాపకం చేసుకునేటువంటి మాసం. అందుకని సంఘాలు, కుటుంబాలు ఎన్నో సంబరాలకు, వేడుకలకు సిద్ధపడుతూ ఉంటారు. సంఘములో ఉన్న యవనస్తులు, వృద్ధులు, బాలబాలికలు నాటకాలు వేయడం ద్వారా, అలాగనే క్రిస్మస్ క్యారల్స్ కొరకై సిద్ధపడుట, ఇలా అనేకమైనటువంటి కార్యములలో మునిగి తేలుతూ ఉంటారు. అయితే యేసు ఈ లోకంలోకి వచ్చినటువంటి ఘనమైనటువంటి సత్యాన్ని మనము మర్చిపోకూడదు. ఈ యోహాను భక్తుడు రాసిన ఈ మాట బైబిల్ గ్రంథమంతట్లో కూడా సువర్ణ అక్షరాలతో లిఖితమైనటువంటి మాటలు అని వేద పండితులు చెప్తారు. దానికి కారణం ఏంటంటే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించినాడు. ఆయన ప్రేమకు అంతుడి ఎంతో ప్రేమించినాడు. ఎంతగా ప్రేమించిన దేవుడు ఈ లోకములో ఉన్న వారు ఎవరు కూడా నశింపకుండా నిత్య జీవమును పొందుకొనుటకై, నిత్య జీవాన్ని పొందుకోవడానికి తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని లోకానికి అనుగ్రహించిన. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘటన. యేసు పుట్టుక అద్భుతమైనది. యేసు జన్మ మహాద్భుతముతో కూడినటువంటి. ఎందుకంటే ఆయన ఎక్కడ పుడతాడో, ఎవరికి పుడతాడో, ఆయన యొక్క జన్మస్థలము, ఆయన నామము అన్నిటినీ దేవుడు ముందుగానే ప్రవచనాత్మకంగా ప్రవక్తల ద్వారా బయలుపరిచినారు. ప్రపంచానికే మధ్య ప్రదేశ్ లాంటి స్థలము బెత్లెహేము. ఆ బెత్లెహేము నుండి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారికి ఆ తండ్రి అయిన మరియా జన్మనిచ్చు.
దేవుని యొక్క చిత్తము ఆమె నెరవేర్చింది. ఏమిటా దేవుని చిత్తము? ఎవరు నశింపకుండా తన కుమారుడైన యేసు క్రీస్తు వలన అందరూ రక్షింపబడాలన్నది. ఈ మాసములో నిజమైన క్రిస్మస్ ఏమిటంటే, నీవు నశించకుండా ఉండడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి నీ కొరకై తన పవిత్రమైనటువంటి ప్రాణమును పెట్టి తిరిగి లేచిన గొప్ప దేవుడు ఆయన. దేవుడు తన కుమారుడైన యేసుని నీ రక్షణ కొరకు అనుగ్రహించిన. నువ్వు ఈ లోకములో ఉండి నశించకూడదు, నిత్యత్వాన్ని పొందుకోవాలి. ఆ నిత్యత్వము నీకు కావాలంటే ప్రభు అయిన యేసు చెంతకురా. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించుగాక. ఘనుడా, నీకు వందన. ఎవరూ నశింపకుండా నీ కుమారుణ్ణి మా కొరకు ఇచ్చిన ప్రేమకే వందన. నీ ఆత్మతో నీ బిడ్డలను నింపమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.